డిసెంబర్ పదిహేడవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభం. మిథున రాశి వారు ఒక ప్ర పెద్ద ప్రమాదం నుండి బయటపడబోతున్నారు. ఊహించని పరిణామాలను ఎదుర్కొనబోతున్నారు. మిథున రాశి వారి జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, వీరు ఎటువంటి ప్రమాదం నుండి బయటపడబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని పూర్తిగా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మిథున రాశి వారు ఎటువంటి ప్రమాదం నుండి బయటపడబోతున్నారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. బాల్యం నుండి కూడా ఎన్నెన్నో కష్టాలు, ఎత్తుపల్లాలు అన్నీ కూడా చూసి ఉన్నారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన కూడా వీరికి చిన్నతనం నుండే తెలుసు. మిథున రాశి వారు ఈ సమయంలో ప్రారంభించబోయే పనులలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మన సంతోషాన్ని పొందుతారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. బంధుమిత్రులతో కాలాన్ని ఆనందంగా గడుపుతారు. విష్ణు సహస్రనామాలు చదివితే వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. ఉత్సాహంగా ముందుకు సాగితే కోరిక కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకు అప్పగించిన పనులను సమర్థంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ ఇంట్లో ఒక శుభవార్త ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకొని పోతే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో మీరు అసలు జోక్యం చేసుకోవద్దు. జోక్యం చేసుకోవడం అనేది మీకు చాలా హానిని అయితే కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క గ్రహస్థితి కారణంగా మీరు ఇటువంటి ప్రమాదాల నుండి బయటపడబోతున్నారు. మంచిది. అధికారుల సహకారం కూడా మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరిచినా సరే మీరు అప్రమత్తంగా ఉండినట్లయితే మీ యొక్క ప్రమాదాలను ఎదుర్కొని విజయాన్ని సాధిస్తారు. కీలక విషయాలలో అప్రమత్తత అనేది చాలా అవసరం. ఈ సమయంలో మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహిస్తే మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు ఎటువంటి ప్రమాదం వచ్చినా సరే ఈ సమయంలో తప్పించుకునేటటువంటి అవకాశాలు కలిగి మీరు ఆ ప్రమాదం నుండి బయటపడతారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నవగ్రహ ఆరాధన మీకు అన్నింటా శుభ ఫలితాలను కలిగిస్తుందని చెప్పవచ్చు. మిథున రాశి వారికి ఈ సమయంలో మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి.
బృహస్పతి లాభస్థానమునందు సంచరిస్తున్నాడు. శని భాగ్యస్థానమునందు సంచరించడం చేత రాహు లాభస్థానమునందు సంచరిస్తున్నాడు. కేతు ఐదవ స్థానమునందు సంచరిస్తున్నాడు. అందుచేత మిథున రాశి వారికి ఈ ఏడాది అంతా కూడా అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారికి లాభస్థానము గురు రాహువులు సంచరించడం వలన గత కొంతకాలముగా కూడా ఉన్నటువంటి అనేక సమస్యలు ఒక కొలిక్కి వచ్చేటటువంటి స్థితి ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో మిథున రాశి వారికి ధనపరంగా, వ్యాపార పరంగా కూడా చాలా కలిసి వస్తుంది. శని రాజ్యస్థానమునందు సంచరించుట చేత గత కొంతకాలంగా కూడా ఏర్పడిన అనేక సమస్యల నుండి ఈ సంవత్సరం మిక్కిలి విముక్తిని కలుగుతారు. శని అనుకూల ప్రభావం చేత ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలుగును. రాహువు కేతువుల యొక్క అనుకూల స్థితి కారణంగా శ్రీ శోభాకృతనామ సంవత్సరం మిథున రాశి వారికి ప్రతి పనియందు కూడా విజయము కలిగిస్తుంది. మిథున రాశి ఉద్యోగస్తులకు ఈ ఏడాది అద్భుతమైనటువంటి సంవత్సరం అనే చెప్పాలి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, లాభ ధన లాభము కలిగే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి. మిథున రాశి వ్యాపారస్తులకు శ్రీ శోభాకృతనామ సంవత్సరం నందు లాభసాటికరముగా ఉంటుంది. వ్యాపార పరంగా అనుకూల ఫలితాలు పొందుతారు. మిథున రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం శుభ ఫలితాలు కలుగుతాయి. విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మిథున రాశి స్త్రీలకు ఈ ఏడాది అనుకూలమైన సంవత్సరంగా ఉంటుంది. కుటుంబమునందు సౌఖ్యము, ఆనందము కలుగుతుంది. మిథున రాశి రైతులకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి సినీ రంగంలో ఉండేవారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. రాజకీయ రంగం వారికి ఈ ఏడాది ఎదురనేదే లేదు. మిథున రాశి వారి సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే బుధవారం రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. శనివారం రోజున దుర్గాదేవిని పూజించాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు కదా. ఇక మిథున రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. శత్రువులను దెబ్బతీయడానికి వీరు ఎంతగా యోచించినా సరే సమయం వచ్చినప్పుడు ప్రతీకారం మాత్రం తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా సరే తమ యొక్క భావాలను వారి మీద రుద్దే ప్రయత్నము మాత్రం చేయరు. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్నటువంటి లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను వీరు అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా వీరికి చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వము వీరిలో అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ కూడా వహిస్తారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కూడా కలిగి ఉంటారు. ఎవరిని కూడా నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన కూడా అధిక ఆసక్తి ఉంటుంది.
మిథున రాశి వారి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలో కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికి ఉన్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. ఈ రాశి వారికి అల్ప సంతోషి అని వీరిని మనం చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ యొక్క మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే కూడా చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తనది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి శత విధాలుగా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మిథున రాశి వారు చేయాల్సినటువంటి కొన్ని పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మిథున రాశికి చెందిన వారికి పసుపు, ఉదారంగు మరియు నీలం రంగు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతని కూడా పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం చాలా ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ ఆంజనేయ స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి ప్రతిరోజు లేదా మంగళవారం మరియు శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నల్ల రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానాన్ని చేయండి. చూసారు కదండి మిథున రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.